శ్రీకృష్ణుడు Bhagavadgeethaలో చెప్పినట్లు ఏం చెప్పిండంటే, పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పుట్టక తప్పదు, తప్పించుకోవటానికి వీలు లేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు అని కృష్ణుడు అర్జునునికి చెప్తాడనమాట. అయితే ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే, పుట్టిన వ్యక్తి ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతాడు, చనిపోకుండా ఉండడం అనేది జరగదు. అది అది కొందరికి తొందరగా రావచ్చు, కొందరికి ఆలస్యంగా రావచ్చు, ఎప్పుడో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా చనిపోతాడు అనేటువంటి అర్థం. అలాగే ఆత్మ పుట్టదు కాబట్టి దానికి మరణం కూడా ఉండదు అని ఇంకో విషయంలో చెప్తాడు. శరీరం మాత్రమే నశించిపోతుంది, ఆత్మ నశించదు అని చెప్తాడు. అలాగే చుట్టుపక్కల అందరి మరణాలను చూస్తూనే ఉన్న నేను మాత్రం చావను అనుకుంటాడు మనిషి. చూడండి, చుట్టుపక్కల ఎంతోమంది చస్తుంటే రోజు బా రామ్ బాంబ్ బ్లాస్ట్లు అవి ఇవి స్టాంపేడ్లు అయ్యి తొక్కిసలాటలు అయ్యి చస్తుంటే అందరు చస్తుంటే చూస్తూ కూడా నేను మాత్రం చచ్చిపోనని అనుకుంటాడట మనిషి. ప్రపంచంలో ఉన్నవారంతా నా వాళ్ళే అనుకోవడము ఒక మార్గం, తన దేహం కూడా తనది కాదు అనుకోవడము ఇంకో మార్గం. ఇదే భగవద్గీత యొక్క అసలు రహస్యం. భగవద్గీతలో ఏం చెప్తున్నది అంటే, ఆత్మ ఆత్మకు శరీరము ఒక అద్దె ఇల్లు లాంటిది. అంటే శరీరము నీది కాదు, అది ఎప్పుడైనా శుష్కించిపోతుంది, నాశనం అయిపోతుంది. ఆత్మ మాత్రం నాశనం కాదనే విషయాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిండు. అంటే అందరూ ప్రపంచంలో అందరూ నీ వాళ్ళే అనుకుంటే ఆనందం ఒక మార్గం అది. నీ దేహం కూడా నీది కాదనుకోవడము ఇంకొక మార్గం. అంటే ఇది మనకు పూర్తిగా మన మన జీవిత సత్యాన్ని తెలియజేస్తుంది. జీవిత సత్యం ఏంటంటే మన శరీరం కూడా మనది కాదు. ఏదో ఒకరోజు కొందరు తగలబెడతారు, కొందరు బొందబెడతారు, కొందరు ఇంకో పద్ధతిలో ఏదో చేస్తారు. ఏది ఏమైనా సరే దాన్ని అది నీ ఆత్మ కేవలము ఆ శరీరాన్ని అద్దె ఇంటిలాగా మాత్రమే ఉపయోగిస్తుంది అనేటువంటి విషయము భగవద్గీతలోని రహస్యం. ఇక దీన్ని ఈ విధంగా ఉంచినప్పుడు మనము సైన్స్ పరంగా ఆలోచించినప్పుడు మరి మీరు అనుకో మీకు అనుమానం వస్తుంది, భగవద్గీతకు సైన్స్కు శాస్త్రానికి సంబంధం ఏంది అనేది. ఇక్కడ నాకు నేను ఈ మధ్య ఒక పుస్తకాలు చదువుతుంటే నాకు కొంచెం డౌ అనుమానాలు వచ్చి నేను ఏఐని కూడా అడిగిన ఈ విషయాన్ని, దాంట్లో పూర్తిగా క్లారిటీ రాలేదు, కానీ కొంత ఖచ్చితంగానే ఉంది. నేను చెప్పినటువంటి సమాధానము కొద్దిగా దగ్గరగానే ఉంది. ఏ విధంగా అంటే, ఈ మధ్య కర్నూలులో బస్సులో దాదాపుగా పంతొమ్మిది మంది తగలబడిపోయారు. అలాంటప్పుడు ఆ శరీరాలు ఎవరివి అనేది తెలుసుకోవాలంటే మనకు డిఎన్ఏ పరీక్ష అనేది ఒకటి చేస్తాం. అంటే వాళ్ళ బంధువుల డిఎన్ఏ టెస్ట్ తోటి పరీక్షించి ఆ శరీరం ఎవరిది అనేది నిర్ధారించి దాని ప్రకారంగా ఆ శరీరాన్ని వాళ్లకు అప్పచెప్తారు. సో ఆ విధంగా డిఎన్ఏ చేయడం వల్ల ఆ శరీరం ఎవ ఎవరి కుటుంబానికి సంబంధించింది అనేది మనకు నిర్ధారణ అవుతుంది. అంటే ఇప్పుడు నా తాత ఒక పది తరాల ముందు తాత డిఎన్ఏతో కూడా నా డిఎన్ఏ పోలుతుంది ఇప్పుడు, అంటే సరితూగుతుంది. మన డిఎన్ఏని బట్టి ఆ తాత నా తాత అని చెప్పొచ్చు. అంటే ఒక పది తరాల వరకు కూడా మనము ఇప్పుడు నేను మా నాన్న చనిపోయినా సరే మా నాన్నలోని డిఎన్ఏ నాలో బతికే ఉంది. ఇక్కడ అర్థమవుతుందా నేను చెప్పే విషయం మీకు? నేను జాగ్రత్తగా వినండి. ఇప్పుడు డిఎన్ఏ అనేది నా మా నాన్న నుంచే నాకు వస్తుంది, మా నాన్న నుంచి మా అమ్మ నుంచి. అంటే ఇది రాను రాను ఇప్పుడు కొంచెం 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 కనుమరుగైపోవచ్చు కొన్ని తరాల తర్వాత. కానీ ఈరోజు మా నాన్న మా అమ్మ యొక్క డిఎన్ఏ నాలో ఉంది, నాలోని డిఎన్ఏ నా పిల్లల్లో ఉంటుంది, నా పిల్లల్లోని డిఎన్ఏ నా వాళ్ళ పిల్లల్లో ఉంటుంది. అంటే మా నాన్న డిఎన్ఏ కూడా నా మనవని డిఎన్ఏలో పోలు పోలిక వస్తుంది. అంటే ఒక విధంగా ఇప్పుడు మన ఆత్మ అంటే ఎక్కడ ఉంది తెలియదు మనకు, ఆత్మకు అసలు రూపం లేదు. కానీ ఇక్కడ మనం ఒక విధంగా ఆలోచించుకున్నప్పుడు మా నాన్న ఆత్మనే అనుకుంటే డిఎన్ఏ శాస్త్రపు శాస్త్రీయంగా ఆలోచించినప్పుడు ఆ డిఎన్ఏ నాలో ఉంది అంటే మా నాన్న అంశము, మా నాన్న యొక్క అంశము, మా అమ్మ యొక్క అంశము నాలో ఉన్నట్టే కదా. మా నాన్న యొక్క అంశము, మా అమ్మ యొక్క అంశము నా మనవనిలో కూడా నా మనవరాల్లో కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. అంటే ఇక్కడ ఒక మనిషి జీవితం ఉందండి అని చెప్పుకుంటున్నాం, కానీ ఈ అంశం అనేటువంటి విషయము, డిఎన్ఏ అనేటువంటి విషయము మా నాన్న చనిపోయినా కూడా మా నాన్నలోని డిఎన్ఏ నాలో ఉంది. అంటే మా నాన్నలోని డిఎన్ఏ దాదాపుగా ఇంకొక పది తరాల వరకు కూడా అది అదే కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. కానీ ఖచ్చితంగా ఆ అంశం మాత్రము ఉంటుంది. మన యొక్క యాక్షన్స్ కూడా మనం సైన్స్ పరంగా చూసినా, శాస్త్ర ప్రకారంగా చూసినా కూడా మా నాన్నలోని లక్షణాలు, మా అమ్మలో అమ్మలోని లక్షణాలు, వాళ్ళ యొక్క ప్రవర్తన కొంత మనకు అబ్బుతుంది. అది జన్యుపరంగా వస్తుంది. అంటే ఇక్కడ ఒక వ్యక్తి చనిపోయినా అతని ప్రవర్తన, అతని అభ్యాసాలు, అతని గుణగణాలు అన్నీ కూడా వంశంలో అతని యొక్క వంశపారంపర్యంగా చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక విధంగా ఒక మనిషి చనిపోయినా సరే అతని ఆత్మ మన చుట్టే ఉంటుంది అనుకోవచ్చు అనేది నా అభిప్రాయం. ఇది శాస్త్ర ప్రకారంగా ప్రూఫ్ చేయలేము, కానీ నా విశ్లేషణలో ఇక్కడ మీకు కొంత దృష్టికి తీసుకురావడం, అంటే మన పెద్దలు చనిపోయారని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళను అంశం మాత్రము, వాళ్ళలోని అంశాలు మాత్రము మనలో ఇంకా కూడా బ్రతికే ఉన్నాయనేది చెప్పాలనేది నా ఉద్దేశము. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.